యమ్మీ యమ్మీ సో డిలీషియస్ కేక్ చూస్తుంటేనే అందుకొని తినాలి అని అనిపిస్తుంది కదా. అనిపించడేందులా వీడియో చూసి చేసుకొని తినాలి. చూడాలి ఎంత స్మూత్గా ఉంది, ఎంత సూపర్గా ఉంది. ఉండడమే కాదులా తింటుంటే కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇది నా బిడ్డ పుట్టినరోజు సందర్భంగా ఇంట్లోనే నేను తయారు చేసిన కేక్. చూసిల్లు కదా, పేరు రాసినాం, స్మైల్ బొమ్మ వేసినాం. ఇక గిదంతా కూడా గీ డైరీ మిల్క్ చాక్లెట్లతో చేసిన. ఇక 3 చాక్లెట్లు అందుకొచ్చిన, ఓపెన్ చేసినాక చెరొక బయట నోట్లో పెట్టిన. పిల్లలు కదా, ఇలాంటి చాక్లెట్లు అంటే వాళ్ళకి మనసు కొట్టుకుంటుంది. ఇవ్వకుండా చేస్తామా, చేసేదే వాళ్ళ కోసం. ఇక ఈలోపు మీరేం చేస్తారంటే పెద్ద మనసు ఉన్న వాళ్ళు నా బిడ్డకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయాలని కోరుకుంటున్నారు. చిన్న మనసు ఉన్న వాళ్ళు చేయకపోయినా పర్వాలేదు. ఇక అన్ని బైట్స్ బైట్స్ చేసిన వేణీలో ఒక గిన్నెలు పెట్టి ఆ గిన్నెలో ఇంకొక గిన్నె పెట్టి అందులో చాక్లెట్ వేసి దాన్ని మొత్తం ఇట్లా కరగదీసినాం. ఇట్లా కరగదీసింది మనకి చాలా ఉపయోగపడుతుంది. డైరెక్ట్ పొయ్యి మీద పెట్టాలనుకోండి గిన్నె కంటుకుంటుంది. ఇక ఇప్పుడు ఒక కటోర్లో సగం వరకు పెరుగు, గదే సగం వరకు గోరువెచ్చని పాలు తీసుకొని అందులో వేసి ఇప్పుడు కరగదీసిన చాక్లెట్ అంతా కూడా మొత్తం గిన్నెలో పోస్తున్నా. ఇక్కడ మనకి ఏ ఫ్లేవర్ చాక్లెట్ కావాలంటే గా ఫ్లేవర్ పెట్టుకోవచ్చు. ఇక ఈ 4 స్పూన్ల ఇది షుగర్ పౌడర్ ఆల్రెడీ మేము మిక్సీ పట్టుకొని ఉంచేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ గింత అంతా మనము నూనె వేసుకోవాలి. ఇక్కడ ఎగ్గు కలిపేది ఏది లేకుండానే ఒక బుత్తమంత ఒక 2-3 స్పూన్లు ఇక నూనె పోసుకొని కథ ఇక ఇట్లా కలుపుతూ ఉండాలి. మనకి ఎట్లా కావాలని అంటే ఎక్కడ నూనె చుక్క అనేది సపరేట్ కనబడకుండా, పెరుగు సపరేట్ సపరేట్ అనేది కనబడకుండా అన్నీ కలిసిమెలిసి ఉండాలి, ఒక ఫ్యామిలీ లాగా. మరి మీది కూడా ఫ్యామిలీ అయితే మన వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడు మనం ఇందాక సగం సగమే తీసుకున్నాం కదా, మైదా పిండి కప్పు తీసుకొని అందులో బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ ఇవన్నీ వేసుకొని కదా ఇక జల్లెడ పట్టినాము. ఖచ్చితంగానైతే మైదా పిండిని జల్లెడ పట్టండి. నేను ఇందాకనే తెచ్చిన, ఇప్పుడే తెచ్చిన ఫ్రెష్ ప్యాకెట్లకి వెళ్ళి అని మాత్రం వదిలిపెట్టకుల్ని. ఎక్కడ ఏముంటుంది మైదా పిండిని మనం చెప్పలేము, ఎందుకంటే అది బియ్యం కాబట్టి. ఇక చూడండి జర్రంతా గట్టిగా అయినట్టు మీకు కూడా అనిపిస్తుంది కదా, నాకు కూడా అనిపించింది. అందుకనే బుత్తం అన్ని పాలు పోసిన. కలుపుతుంటే గట్టిగా అనిపిస్తే పాలు పోయొచ్చు, కానీ ముందే ఎక్కువ పోసినాం అనుకోండి అది ఎటు కాకుండా అవుతుంది. ఇక పోసిన తర్వాత cut and fold cut and fold పద్ధతిలో ఇక కలుపుతూ ఉండాలి. ఎక్కడ వరకు అంటే ఇట్లా పోస్తే మంచిగా జోరుకు ఉండాలి. ఇక ఇటు కేక్ ట్రే తీసుకొని ఇంతంత నెయ్యి పోసి ఆ కలిపిన దాన్ని మొత్తం ఇలా పోయాలి. కథం ఇక దమ్మడి దిమ్మడి ఒక్కొక్క దెబ్బ వేసుకుంటూ పోవాలి. ఎందుకనంటే మనకి బబుల్స్ రాకుండా మంచిగా ఉంటుంది. ఇప్పుడు మన మినీ ఓవెన్ ఉంది కదా, కథం తీసినాం, అందులో పెట్టేసినాం, మూత పెట్టినాం. ఇక గట్లా పోయి నా బిడ్డను రెడీ చేసి గిట్లా వచ్చేసరికి కేకు రెడీ అయింది. బాగా కొట్టనట్టు ఒక దిక్కు ఉబ్బినాయి మొత్తం, ఐ సినిమాలో హీరోకు కదా ఉబ్బినట్టు. అందుకనే కొట్టేటప్పుడు మంచిగా కొట్టిల్లు అనుకోండి, అట్లా ఉబ్బకుండా వస్తుంది. తిరమరన్న మా చూడులి ఎక్కడ మాడకుండా కేక్ ఎంత బాగుంది అని అంటే అబ్బబ్బబ్బా స్మెల్గా అయితే పడిపోవాల్సిందే. ఆ స్మూత్నెస్కి అయితే తింటూ ఉంటే నాకు వద్దురా బాబు కేకు అని అన్నోళ్ళు కూడా చిన్న చిన్న ముక్కలు తీసుకుంటే తింటూనే ఉంటారు. ఇక ఇప్పుడు మిగిలిపోయిన చాక్లెట్ ఉంది కదా, అది దీని మీద డెకరేషన్ కోసం వాడిన అన్నమాట. ఇక దానికంటే ముందు ఈ సైడ్లు కొంచెం కొంచెం మాడిపోయి ఉంటుంది, ఎందుకంటే గిన్నెకు డైరెక్ట్గా ఉంటాయి కదా, గందుకోసమైనా ఆ సైడ్లన్నీ కూడా కట్ చేస్తూ ఉన్నా. ఇక ఇప్పటివరకు ఎవ్వరు కూడా ఇంకా లైక్ చేయకుండానే చూస్తున్నారంటే కొంచెం నాకు సపోర్ట్ చేయడం కోసము వీడియోని లైక్ చేయడము, మీకు ఏ ఫ్లేవర్తోని కేక్ రెడీ చేసుకొని తినడం మీకు ఇష్టమో ఒకసారి అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక మనం కట్ చేసుకుందామని అనుకున్నాము, కానీ బుత్తం అంతా తీసి తినుడుతోనే అది కూడా టేస్ట్ అనిపించింది. ఏ దీన్ని ఉడగొట్టుడు ఎందుకు అని మిగిలిన చాక్లెట్తోని ఇక డెకరేషన్ చేస్తూ ఉన్నా. అసలు ఇంకొక బయట కాదు, ఇంకొక ప్యాకెటే తీసుకొస్తే డెకరేషన్ ఇంకా మంచిగా ఉండు, పువ్వులు వేసుకునుడు అవి ఇవి మంచిగా వచ్చు. ఇక మిగిలలే, అందుకనే ఉన్నదాంతో ఇట్లా చేసిన. ఇక గిట్లా కాదని ఇక మా ఇంట్లో ఫ్రిడ్జ్లో ఉన్న చాక్లెట్ క్రీమ్ తీసుకొని వచ్చిన గదంతోనే సన్న సన్నగా చిన్న చిన్నగా మా రితిక పేరు మంచిగా కొట్టేసిన. చూడాలి ఎంత మంచిగా సన్నగా వచ్చిందో. ఇక ఇవన్నీ చేయాలంటే జర నిదానంగా ఉండాలి, చెయ్యి తిరిగిన వాళ్ళు అయితే మనకు వస్తుంది. ఇక మాకంటే డ్రాయింగ్ చేసినది ఉంది కాబట్టి జర నిమ్మలా నిమ్మలా నా బిడ్డ పేరు రాసేసినాం, కథ క్యాండిల్ పెట్టేసినాం, ఊదిపించినాం. ఇక తినేది కూడా చూపించాలి కానీ బర్త్డే పూట తినేది చూపించడం ఎందుకు? అసలే కొంతమంది కళ్ళు మంచిగా ఉంటలేవు, మంచిగా ఉండటం లేదు కావాలి బాగా చెప్పేది, మంచిగా లేని వాళ్ళ గురించి చెప్తున్నా. ఇక చూసిల్లు కదా రితిక స్మైల్ అయిపోయింది, కేక్ రెడీ. చూడండి ఇంత సింపుల్గానే మనం ఇంట్లో మంచిగా ఆరోగ్యకరమైనది, మన నోటికి రుచిగా ఉండేది, పిల్లలు ఇష్టపడి తినేది, మూడు కలగలిపి వచ్చేసినాయి. పొద్దులు కూడా తినచ్చు, ఎక్కువ తీపి ఉండదు ఏముండదు, కానీ నోటికి మాత్రం సూపర్ రుచి ఉంటుంది. చూడండి ఎంత బాగుందో.